హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో carrot beans rice ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నానండి. రెగ్యులర్గా చేసుకునే fried rice అయితే కానే కాదు ఇది. చాలా చాలా బాగుంటుంది. కాస్త స్పైసీగా లంచ్ బాక్స్లోకి ప్యాక్ చేయడానికైనా లేదా నైట్ మిగిలిపోయిన రైస్తో పొద్దున ఏదైనా ప్రిపేర్ చేయాలనుకున్నా ఇది బెస్ట్ ఆప్షన్. హెల్తీ కూడా అండి. క్యారెట్ మరియు బీన్స్ తెలియకుండానే పిల్లలు తినేస్తారు ఇలాగైతే. దీనికోసం ఫస్ట్ ప్యాన్లోకి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పోపు దినుసులు వేసుకోవాలి. ఉద్దిపప్పు, ఆవాలు, అలాగే శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ సోంపు. వీటిని వేసేసుకుని చక్కగా చిటపట్లాడేంత వరకు వేగనివ్వండి. బాగా చిటపట్లాడి ఈ విధంగా రంగు మారిన తరువాత ఇందులోకి ఒక నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఒకటి లేదా రెండు పచ్చిమిర్చిని లైట్గా స్లిట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకటి రెండు కరివేపాకు రెమ్మల్ని యాడ్ చేసేసుకుని చక్కగా ఇది బాగా అంటే కరివేపాకు ప్లస్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి నేను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసి చక్కగా ఉల్లిపాయలు బాగా వేగిపోవాలి, అంతవరకు ఖచ్చితంగా ఫ్రై అవ్వనివ్వండి. మనకు ఉల్లిపాయలు బాగా వేగిపోతేనే బాగుంటుంది. సో ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చిన తర్వాత ఒక కప్ సన్న సన్న ముక్కలుగా తరిగిన బీన్స్ ని యాడ్ చేసుకోండి. అలాగే నేను ఇక్కడ ఒక పెద్ద సైజ్ క్యారెట్ ని ఈ విధంగా పొడవాటి ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. రెండు చిన్న సైజ్ టొమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా వేగనివ్వాలి. టొమాటోలు మెత్తబడిపోవాలి. అలాగే క్యారెట్ మరియు బీన్స్ అయితే మనకు కంప్లీట్గా ఉడికిపోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయినట్టయితే సరిపోతుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, వీటితో పాటు ఒక పావు టీ స్పూన్ దంచిన మిరియాల పొడి వేసేసుకుని కలుపుకోవాలి. బేసిక్ మసాలా పొడులే అండి, ప్రతి ఒక్కరింట్లో ఇవి అవైలబుల్లోనే ఉంటాయి. సో ఇవన్నీ వేసేసి చక్కగా కూరగాయలతో కలిసేలాగా పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని మనం ఇలాగనే ఒక ఫ్రై లాగా కూడా తినేసేయచ్చండి. లేదంటే చపాతీ లాంటి వాటిలోకి ఒక ర్యాప్ లాగా పెట్టేసి మధ్యలో ఫిల్లింగ్ లాగా పెట్టి ర్యాప్ చేసి ఇచ్చేసామంటే కూడా పిల్లలు చాలా బాగా తింటారనమాట. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఉడికించిన రైస్ ఒక రెండు కప్పుల వరకు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఫ్రెష్ కొత్తిమీర తరుగు పైన వేసేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత అంతే అండి, స్టవ్ని ఆఫ్ చేసేయచ్చు. ఎంతో టేస్టీగా మన క్యారెట్ మరియు beans rice అయితే రెడీ అయిపోయింది.
చాలా చాలా బాగుంటుందండి. కాస్త డిఫరెంట్గా తినాలి అనుకునే వాళ్ళ కోసము ఇది బెస్ట్ అనమాట. ఎక్కువగా మసాలాలు కానీ ఇంకేది కూడా యాడ్ చేయలేదు మనము, సాసెస్ కూడా, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా నచ్చేలా ఉంటుంది టేస్ట్. నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. అలాగే మీరు ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరెన్నో రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.